హాయ్ ఫ్రెండ్స్, మీరు బాగున్నారా? మేము బాగున్నామండి. ఈరోజు చాలా మంచికరమైన విషయం అండి. ఏంటంటే అండి, తొలి ఏకాదశి ఈరోజు. తొలి ఏకాదశి ఈరోజు తొలి ఏకాదశి చాలా మంచి రోజు అండి. ఫస్ట్ మనకు వచ్చే పండగలో కూడా పండగలో కూడా తొలి ఏకాదశి ఫస్ట్ పండగ అండి మనకు వచ్చేది. ఆషాఢంలో ఫస్ట్ పండగ మనకు వచ్చేది తొలి ఏకాదశి అండి. ఇది చాలా మంచి దివ్యమైన వార్త అండి. ఈరోజు పొద్దున్నే లేసి అందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలు అండి. అందరికీ అందరూ బాగుండాలి, అందులో మేము కూడా ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నానండి. తొలి ఏకాదశి అంటే తొలి ఏకాదశి అంటే ఎంతమందికి తెలుసు ఏందో తెలియదండి. నాకు మాత్రం చాలా బాగుంటుంది. చిన్నప్పటి నుంచి మా అమ్మోళ్ళు కానీ మా అమ్మమ్మ నాయనమ్మోళ్ళు కానీ బాగా చేసుకుంటారు. ఇది చాలా బాగుంటుందండి. దేవుడి దర్శనం చేసుకుంటారు. మా దగ్గరలో గుత్తికొండ ఉంటుందండి, బెల్లస్థానం. సూపర్ జరిగిద్దండి వాళ్ళ తొలి ఏకాదశి రోజు. సరేనండి, ఇంక విషయంలోకి ముందుకు వస్తానండి. మనకి ఈరోజు మంచి ఐటమ్ అండి, అందరికీ తెలిసి ఉంటుంది, చూస్తున్నారు కదా. ఇది జొన్నలు, జొన్న పేలాలండి. జొన్న పేలాలు తెలుసు కదా, ఎంతమందికి తెలుసు ఏందో తెలీదు, నాకు మాత్రం జొన్న పేలాలండి. ఇవి కేజీ తెచ్చానండి నిన్న. ఇక్కడ మా దగ్గర పేలాలు వేయించుతుంటే తీసుకొచ్చాను. తొలి ఏకాదశికి ఏం కావాలండి మనకి ముఖ్యమైనది పాలపిండి. ముక్క జొన్న పేలాలతో చేసే పాలపిండి అండి. జొన్న పేలాలతో చేసే పాలపిండి దాన్ని ఎలా తయారు చేసుకోవాలి, ఏం దాని విధానం అని తెలియని వాళ్ళకండి. అందరికి తెలిస్తే ఇప్పుడు అంతా రెడీమేడ్ వచ్చేసింది. అంతా రెడీమేడ్ అంటే చేసి తయారు చేస్తే తెచ్చుకొని తినటమే. అలా కాదండి, పిల్లలకు కూడా మనం నేర్పాల్సింది తెచ్చుకొని వెనకటి కాలంలో మనం ఎలా చేసుకునే వాళ్ళో, మన అమ్మమ్మ వాళ్ళ కాలంలో మా అమ్మ కాలంలో ఎలా చేసుకునేవాళ్ళో అలా తయారు చేసే విధానం చూపించాలండి ముందు పిల్లలకి. అందుకనే నేను ఈ వీడియో చేస్తానండి. చాలామందికి తెలుసో తెలీదో మన ఆంధ్ర తెలంగాణ వాళ్ళందరికీ నాకు తెలిసినంతవరకు చూపిస్తున్నానండి. మీకేమన్నా అనిపిస్తే కామెంట్ రూపంలో పెట్టండి. మీకేమన్నా అనిపిస్తే ఇలా కాదు మేడం ఇలా ఇలా అని చెప్పేసి కామెంట్ రూపంలో పెట్టండి, ఓకేనా? ఫస్ట్ నేను ఒక కేజీ తెచ్చానండి జొన్న పేలాలు, ఒక కేజీ పట్టుకొచ్చానండి. ఇవి పట్టుకొచ్చి మరేసుకోవాలండి. మరేసుకోవాలి. మిక్సీ పట్టుకుంటే మిక్సీకి, మరేసుకొచ్చుకుంటే మరేసుకొచ్చుకోవాలండి. నేనైతే మిక్సీకి పడతానండి. మిక్సీ పట్టే విధానం ఏంటో కూడా చూపిస్తాను, ఎలా వచ్చింది ఏంది పిండిని. ఇప్పుడు ఫస్ట్ మనం మిక్సీకి పోసుకుందాం. ఫస్ట్ జొన్న పేలాల పొడి అండి. జొన్నలు జొన్నలు తెచ్చి జొన్నలు పేలాలు మనకి రోడ్డు మీద వేయించుతారండి. ఆ పేలాలు ఒక కేజీ తెచ్చాను. ఇలా ఇదిగోండి చూడండి, ఇవి ఒక కేజీ తెచ్చాను. చూడండి ఎంత గలగలా అంటున్నాయో. ఒక కేజీ తెచ్చానండి. ఈ కేజీని మిక్సీకి పడతా. దీంట్లోకి ఏమేమి ఐటెం వేసుకుంటారో ఎలా ఉంటుందో మీకు చూపిస్తా చూడండి. వీడియో మొత్తం చూడండి, కంటిన్యూ అవ్వకుండా. మా ఛానల్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లా, లైక్ ఇవ్వట్లా, షేర్ చేయట్లా, పక్కనున్న బెల్ కొట్టని నొక్కట్లే ఫ్రెండ్స్. కొంచెం కామెంట్ కూడా పెట్టండి ఫ్రెండ్స్. మరి కామెంట్ ఇలా చేశారు మేడం, ఇలా చేశారని ప్రతి వాళ్ళు కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. లైక్ ఇస్తేనేగా మేము ముందుకెళ్ళి మంచి మంచి ఐటెంతో మీ ముందుకు వచ్చేది, ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, ఇంకా చూడండి, ఇప్పుడు పేలాలు ఉన్నాయిగా, మనం మిక్సీ గిన్నెకి వేసుకుందాం. మిక్సీ గిన్నె ఇదిగోండి, మిక్సీ గిన్నెకి వేసుకుందాం మనం.
చూడండి, ఇదిగో మిక్సీ గిన్నెకి వేసుకుందాం మనం, మిక్సీ పడతాం. ఇది మరీ మెత్తగా పెట్టకూడదండి, మరీ మెత్తగా పెట్టకూడదు, మరీ బరకగా పెట్టకూడదు. ఒక టిప్పు తిరగగానే ఊరకనే మెత్తగా అయిపోతాయండి మా పేలాలు, మెత్తగా ఊరకనే అయిపోతాయండి. ఇది మెత్తగా అయిపోతాయి. మరి కొంచెం బరక బరకగా నోటికి మరీ మెత్తగా కూడా ఉండకుండా కొంచెం బరక బరక కూడా ఉండాలండి. ఇలా మిక్సీ పట్టుకొని మిక్సీ పట్టి చూపిస్తాను. ఇలాగ చూడండి, ఇదిగోండి ఇదిగోండి మిక్సీ పట్టేసా. ఇలా పొడి అండి, చూడండి ఇలా మెత్తగా పొడి అండి, ఇలా మెత్తగా పొడి ఇలా చేసుకోవాలండి. పొడి మొత్తం ఇదిగోండి మొత్తం ఇలాగే చేసేసుకోవాలి. ఫస్ట్ ఇలా చేసుకోవాలండి, ఇలా ఫస్ట్ ఇలా చేసుకోవాలి. పొడి మొత్తం ఇలా చేసేసుకోవాలి. మొత్తం మిక్సీ పట్టేద్దాం, ఇవన్నీ కూడా మిక్సీ పట్టేద్దాం మనం. చూడండి, నేను కేజీ ఇదిగోండి మనం పిండి వేసుకున్నాం కదా, పిండి అంతా ఇదిగోండి ఇలా వచ్చేసిందండి. పిండి అంతా మనకి ఇదిగోండి ఈ బొచ్చుకు వచ్చిందండి. ఈ బొచ్చులో బొచ్చులోకి వచ్చిందండి పిండి. ఇదిగోండి పిండి చూస్తున్నారా, ఇది బొచ్చుకు వచ్చిందండి. దీంట్లోకి కావాల్సిన ఐటము బెల్లం అండి. బెల్లం వచ్చేసి ఒక కేజీ బెల్లం తీసుకున్నానండి. ఇదిగోండి బెల్లం మెత్తగా ఇలా కొట్టుకోవాలండి, ఇలా మెత్తగా కొట్టుకోవాలి, ఇలా కొట్టుకోవాలి. బెల్లం మొత్తం ఇలా కట్టేసి కొట్టేకోవాలి. మనకి బెల్లం గడ్డలు వస్తాయి కదండి, ఆ గడ్డలు లేకుండా ఇలా కొట్టుకోవాలి. ఒక కొబ్బరి ఒక చిప్ప అండి, ఒక చిప్ప కొబ్బరి, ఒక కొబ్బరి చిప్ప, ఒక కేజీ బెల్లం, పావు కిలో శనగపప్పు. తెలుసు కండి శనగపప్పు, శనగపప్పు ఒక పావు కిలో. ఇది పావు కిలో శనగపప్పు కొబ్బరి మిక్సీ పట్టాలండి. కొబ్బరి శనగపప్పు కూడా మిక్సీ పడదాం. ఇదిగో చూడండి పిండి కూడా మనం మరగ పెట్టుకొచ్చుకుందాం అండి. ఇదిగోండి పిండి కూడా మర వేసేసాము. శనగపప్పు కొబ్బరి అండి ఇవి, ఇది శనగపప్పు కొబ్బరి వేసి మిక్సీ పట్టేసా. ఈ పొడి కూడా మనం దాంట్లో కలుపుకుందామండి. ఈ పొడి కూడా మనం ఇదిగో దీంట్లో కలిపేసుకుందామండి. ఇదిగోండి ఈ పొడి కూడా దీంట్లో శుభ్రంగా కలిపేసేసుకుందాం మనం. చూడండి ఇప్పుడు కొంచెం పాలు పిండి వేసుకున్నామండి. మనం పిండి పెట్టాం కదండి, ఆ పిండి కొంచెం బెల్లం కొంచెం వేసి ఇది కూడా మిక్సీ పట్టుకోవాలండి. కొంచెం పొడి పిండి వేసుకొని దీంట్లో కొంచెం పొడి పిండి వేసుకొని బెల్లం వేసుకోవాలి. అచ్చం బెల్లం వేసుకుంటే చుట్టుకుంటుందండి మిక్సీకి అయితే. దంచుకునే వాళ్ళైతే రోట్లో దంచుకోవచ్చండి. మన అమ్మ కాలంలో అయితే దంచుకునే వాళ్ళు, ఇప్పుడైతే నేను దంచట్లేదండి, మిక్సీ పడుతున్నా. మిక్సీ పడుతున్నా కాబట్టి కొంచెం పిండి వేసుకొని బెల్లం కొంచెం గడ్డలుగా నలగొట్టుకొని ఇది మొత్తం మిక్సీ పడదాం. ఇగోండి చూడండి మనం మిక్సీ పట్టాక పొడి ఎలా వచ్చేసిందో. ఇట్లా బెల్లం వేసి ఇలా మిక్సీ పట్టుకోవాలండి. ఇట్లాగా మిక్సీ పట్టుకోవాలి. మొత్తం ఇలా పట్టేసి ఒక గిన్నెలోకి వేసుకోవాలండి. ఇదిగోండి ఇలా గిన్నెలోకి వేసేసుకోవాలి. ఇదిగో నేను ఈ గిన్నెలోకి వేస్తున్నానండి మొత్తం. ఇట్లా మొత్తం మిక్సీ పట్టుకోవాలండి. మొత్తం మిక్సీ పట్టుకొని కలిపాక చూపిస్తా. చూడండి ఇట్లా మొత్తం కలిపేసుకోవాలండి. చక్కగా ఇలా కలిపేసుకోవాలి. అయిపోయిందండి. ఇంకా ఇట్లాగా పాలు పిండి తయారైపోయిందండి. జొన్న పేలాల పాలు పిండి తయారు ఇలా తయారైపోయిందండి. చాలా బాగుంటుంది. ఇంక ఇది ఇలా తినేసేటువంటి ఒక స్పూన్ తీసుకొని ఇలా తినేస్తాం. దీంట్లో ఇంకేమేమి వేస్తామో తెలుసు కండి మీకు, తెలియకపోతే చెప్తున్నాండి. బెల్లం ఒక కేజీ, ఇవి వచ్చేసి ఒక కేజీ అండి పేలాలు, జొన్న పేలాలు ఒక కేజీ, కేజీకి కేజీ బెల్లం, కేజీ బెల్లం, పావు కిలో శనగపప్పు, ఒక కొబ్బరి చిప్ప. ఇంతేనండి, నాలుగే నాలుగు ఐటమ్స్తో రెడీ అయిపోయింది జొన్న పేలాల పొడి. జొన్న పేలాల పొడి అండి. ఈ పొడిని ఇదిగోండి అన్నీ వేసి మనం కలిపేసుకున్నాంగా, చక్కగా చూపించాగా. అంతా కలిపేసుకున్నాక ఇలా స్పూన్ వేసుకొని ఇలా తింటే గిన్నెలోకి వేసుకొని నిజంగా అండి సూపర్ అండి. నిజంగా అండి. వెనక ఇప్పుడు మన కాలంలో ఇలాగే కాదు, మన కాలంలో మన పిల్లలకి తెలియట్లేదు కానీ అంతా రెడీమేడ్ వచ్చేసింది. మా అమ్మమ్మ మా నాయనమ్మ కాలంలో, మా అమ్మ తా మా అమ్మ కాలంలో కూడా ఇలాగే సేమ్ అమ్మ ఇలాగే తయారు చేసిద్దండి. నాకు కూడా ఇలా చేస్తుంది, నేను ప్రతి ఏటా చేసుకుంటాను. ఇలా నోట్లో పెట్టుకొని తింటే ఉంటుందండి, సూపర్ అండి. నిజంగా చెప్తున్నా చాలా బాగుంటుందండి ఇలా పెట్టుకొని తింటే. నిజంగా చెప్తున్నా చాలా బాగుంటుంది ఇలా పెట్టుకొని తింటే, సూపర్. చూడండి ఎంత బాగుందో, చక్కగా మనకి రెడీ అయిపోయింది. కొబ్బరి బెల్లం శనగపప్పుతో రెడీ అయిపోయిన జొన్న పేలాల పొడి. దీన్ని పాలపిండి అంటారు, మేము అయితే పాలపిండి అంటాం వీటిని. దీన్ని అయితే మేము పాలపిండి అంటాం. చాలా బాగుంటుందండి, ఇలా తయారు చేసుకోండి. దీన్ని తయారు చేసే విధానం మొత్తం చూపించాను. వీడియో ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా మిస్ అవ్వకుండా చూడండి. లైక్ చేస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనున్న పెళ్లి కొట్టిన ఫ్రెండ్స్. కామెంట్ పెట్టడం మొత్తం మొత్తం మర్చిపోమాకండి ఫ్రెండ్స్. అందరికీ తొలి ఏకాదశి శు శుభాకాంక్షలు, పీర్ల పండగ శుభాకాంక్షలు మీరందరికీ. Bye friends.